అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 15వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అద్వి ఎక్కడ ఆంటీ అని అడుగుతుంది. అద్వైత్ అక్కడ లేకపోవడంతో, లేడమ్మా, అభిబాబుతో బయటికి వెళ్ళాడు. చిన్నమ్మ మీ మీద చాలా బెంగ పెట్టుకుంటుంది, చూడు ఎలా మీ భుజం మీద ఖర్చుకొని పడుకుందో అని అంటుంది. పాపం చూస్తూ అదిరను చూస్తూ ఉన్న ఐసుతో, ఈ మధ్య అసలు రాలేదేంటమ్మా అని అడుగుతుంది ఐసు. లేదాంటీ, ఎగ్జామ్స్ ఉండడం వల్ల కుదరలేదు, నాకు పిల్లలు చాలా గుర్తొచ్చారు, అందుకే ఇప్పుడు వచ్చేసా అని అంటుంది ఐసు. అప్పుడే గేట్ దగ్గరకు అభి కారు వచ్చి సడన్గా ఆగుతుంది. అక్కడే బైక్పై ఉన్న రంజిత్ని చూసి వాచ్మెన్ని పిలుస్తాడు. వాచ్మెన్ వచ్చి చెప్పండి సార్ అని ఎంతో వినయంగా అడుగుతాడు. ఎవరతను, ఇక్కడ ఇలా బైక్ ఆపి ఏం చేస్తున్నాడు, ఒకసారి కనుక్కో అని గంభీరంగా అడుగుతాడు. అభి చూపించిన వైపు చూసి, సార్ ఆ అబ్బాయి ఐశ్వర్య మేడంను తీసుకుని వచ్చారు సార్ అని చెప్తాడు చేతులు కట్టుకొని. ఏ ఆంటీ వచ్చాలా అని ఎంతో సంతోషంతో అడుగుతాడు కారులో అభి పక్కన సీట్లో ఉన్న అద్వైత్. ఆ చిన్నబాబు, మేడం లోపలున్నారని చిన్నగా నవ్వుతూ చెప్తాడు వాచ్మెన్. మరి తన లోపలికి వెళ్ళమనకపోయావా, ఎందుకు ఇలా రోడ్డు మీద నుంచోవడం అని అంటాడు అభి. ఏమో సార్, నేను ఇంకా పట్టించుకోలేదు, మేడంని డ్రాప్ చేయగానే వెళ్ళిపోయారేమో అనుకున్నా అని అంటాడు. సరే లోపలికి రమ్మని చెప్పని అభి కార్ స్టార్ట్ చేసుకొని లోపలికి వెళ్తాడు. అభి కార్ దిగి ఆపగానే ఫాస్ట్గా కార్ దిగి అద్వి పడిపోతామని అభి ఎంత చెప్పినా వినకుండా లోపలికి పరుగులు పెడతాడు. అద్వి బంగారం తను అలా ఆనందంగా పరుగులు పెట్టడం చూసి నవ్వుకుంటూ, ఏం మాయ చేశావు నువ్వు, నా ఇద్దరు పిల్లలు కూడా నువ్వంటే అంత ఎఫెక్షన్గా ఉంటారు అని అనుకుంటూ లోపలికి వెళ్ళి పైకి వెళ్ళిపోతాడు డైరెక్ట్గా తన రూమ్కి. అద్వైత్ అలా పరుగులు పెడుతూ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఐచు ఆంటీ అని అంటూ ఐసుని హక్ చేసుకుంటాడు. అద్వి బంగారం వచ్చేసావా అని ఒక చేత్తో అద్వి చుట్టూ వేసి ప్రేమగా అడుగుతుంది ఐసు. హా ఆంటీ, నువ్వు ఎందుకు 10 డేస్ నుంచి రాలేదు మమ్మల్ని చూడ్డానికి, మీకు మేము గుర్తు రాలేదా అని అంటూ ముద్దుగా అడుగుతాడు అద్వి ఐసుని చూస్తూ. ఎందుకు రాలేదు బంగారం, మిమ్మల్ని నేను మర్చిపోతానా చెప్పండి, కానీ నాకు టైం కుదరలేదు బంగారం అని అంటూ చిన్నగా వంగి నుదురుపై ముద్దు పెట్టుకుంటుంది. చేతిలో అదిరా ఉండడంతో ఎందుకు ఎటూ కదలలేకుండా ఉంది. మీ మమ్మీ డాడీ నీకు పర్మిషన్ ఇవ్వలేదా అని సాగదీస్తూ అడుగుతాడు మొహాన్ని నిలువుగా ఊపుతూ. తన క్యూట్ ఎక్స్ప్రెషన్కి నవ్వొచ్చి నవ్వుతూ అలా బెడ్పై కూర్చొని, కాదు బంగారం, నాకు ఎగ్జామ్స్ వల్ల కుదరలేదు రావడానికి అంతే అని బుగ్గలు నిమురుతూ అంటుంది. ఓ ఓకే అని ఏదో ఆలోచిస్తున్నట్టు నోటి మీద వేలుతో కొట్టుకుంటూ అంటాడు. వీళ్ళకి ఐసమ్మ అంటే ఎంత ప్రేమ అని వాళ్ళని చూస్తూ మనసులో అనుకుంటూ, ఐసమ్మ మీకు కాఫీ తీసుకొస్తానని శ్యామల అంటుండగా, వద్దాంటీ నేను వెళ్ళాలి, సాయంత్రం మా ఊరు వెళ్తున్న దసరా హాలిడేస్కి ఒకసారి పిల్లల్ని చూసి వెళ్దామని వచ్చానని, ఇంకా వెళ్తానంటీ అని ఐసు అనగానే, నో ఆంటీ మీరు వెళ్ళొద్దు ప్లీజ్, కొంచెం సేపు ఉండండి అని ఏడుపు ఫేస్ పెట్టుకొని అంటాడు అద్వి. తనను అలా చూసి ఐసుకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. వెళ్ళాలని అనిపించట్లేదు, కానీ బయట అన్నయ్య ఉన్నాడని ఆలోచిస్తూ ఉంటుంది ఐసు. నిజానికి తను వచ్చిన ప్రతిసారి వెళ్ళేటప్పుడు అద్వికి అస్సలు అయితే ఇష్టం ఉండదు తను వెళ్ళడం. అదిరే అయితే తన చెయ్యి కూడా దిగదు. అందుకే ఎక్కువగా తను పడుకున్నాకే వెళ్తుంది. అద్వికి ఏదో ఒకటి చెప్పి మాయ చేసి వెళ్తుంది. కానీ ఇప్పుడు అదిర పడుకునే స్థితిలో లేదు. ఇంకా అద్వి అయితే అసలు మాట వినేలా లేడు. పైగా బయట అన్నయ్య ఏ క్షణంలో అయినా తను ఇంకా రాలేదని కాల్ చేయొచ్చు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంది. ప్లీజ్ కొంచెం సేపు అని అడుగుతాడు అద్వి. కానీ ఇదంతా పైన తన రూమ్లో ల్యాప్టాప్లో చూస్తున్న సీసీ కెమెరా చూస్తూ ఉన్న అభి ఐసు ఎలా ఇబ్బంది పడడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించి తన పిఏ మధు కాల్ చేసేదో చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఐసు అలా ఆలోచిస్తూ ఉండగానే పిల్లలు నీకు బాగా అలవాటయ్యారు ఐసమ్మ, అందుకే అలా పేచీ పెడుతున్నారు, పోనీ ఇంకొంచెం సేపు ఉండమ్మా అని అంటుంది శ్యామల. లేదా ఆంటీ, బయట అన్నయ్య ఉన్నాడు, అందుకే, లేకపోతే నేను ఎందుకు కంగారు పడతాను చెప్పండి అని అంటుంది దిగులుగా. అవునా, లోపలికి తీసుకురావాల్సింది కదమ్మా, ఉండు వెళ్ళి పిలుచుకొస్తా అని వెనక్కి తిరగబోతున్న శ్యామల ఆపి, వద్దాంటీ మాకిప్పుడు వెళ్ళాల్సిన పనుంది ఆంటీ అని అంటూ ఇప్పుడు ఎలా అని ఐసు ఆలోచిస్తుండగా అప్పుడే మధు వస్తాడు. శ్యామల అంటూ, ఏంటి మధుబాబు అని అంటుంది శ్యామల. సార్ పిల్లల్ని తీసుకొని రమ్మని అంటున్నారని అద్విని చూస్తూ, అద్వి బాబు మీరు అడుగుతున్న టాయ్ ఆర్డర్ పెట్టాం కదా, అది డెలివరీ వచ్చింది, మిమ్మల్ని డాడీ తీసుకొని రమ్మంటున్నారని అంటగానే, ఏయ్ నా చించాన్ టాయ్ వచ్చేసిందంటూ ఐసుని చూస్తూ, ఆంటీ మీరు ఇక్కడే ఉండండి, నేను ఆ టాయ్ని తీసుకుని వస్తానని అంటాడు అద్వి చాలా ఆనందంగా. అంటుంది ఐశ్వర్య. ఐసు సరే వెళ్దామా అని, సరే చెల్లికి నీ టాయ్ చూపించవా మరి అని అంటాడు మధు. ఓకే అని అద్వి అనగానే, మేడం మీరు పాపని ఇలా ఇవ్వండి అని అంటాడు. కానీ పాప ఏడుస్తుంది. మధు బాబు ఐసమ్మ దగ్గర నుంచి ఎవరి దగ్గరికి తను రాదని శ్యామల అంటుంది. పర్వాలేదు పాపను కూడా తీసుకొని రమ్మని చెప్పారు సార్. మళ్ళీ సార్కి కోపం వస్తుందని బలవంతంగా తీసుకుంటాడు. తన దగ్గర నుంచి తీసుకోగానే అదిరా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. తను అలా ఏడుస్తుంటే ఐసు మనసు ఒప్పుకోక మళ్ళీ తీసుకోబోతున్న ఐసుని చూస్తూ, మేడం వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళగానే పాప ఏడుపు మానేస్తుంది, ఏం పర్వాలేదని అలాగే ఇద్దరిని తీసుకొని వెళ్ళిపోతాడు మధు. అదిరా అలా ఏడుస్తూ ఉంటే తనకు కూడా ఏడుపు వస్తుంది ఐసుకి. అమ్మ మీరు వెళ్ళాలి అని అన్నారు కదా, వెళ్ళండి, మళ్ళీ పిల్లలు వస్తే మిమ్మల్ని వెళ్ళనివ్వరని అంటుంది శ్యామల. కానీ పాప ఏడుస్తుందంటే మళ్ళీ తన ఏడుపు ఆపకపోతే ఎలా, పర్వాలేదు పిల్లలు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా అని అంటూ బెడ్పై కూర్చుంటుంది. అభి బాబు లోపలికి వెళ్ళగానే వాచ్మెన్ రంజిత్ దగ్గరికి వెళ్ళి, బాబు మీరు బయట ఎందుకు నిలబడటం, మీరు లోపలికి వెళ్ళండి సార్ ఊరుకోరని అంటాడు. లేదులే నేను ఇక్కడే ఉంటాను పర్వాలేదు అని అంటాడు రంజిత్. సరే బాబు మీ ఇష్టం అని వాచ్మెన్ వెళ్ళిపోతాడు. ఇంకొంచెం సేపు ఉన్న ఐసు రాకపోవడంతో ఇంకా రాలేదేంటి అని ఐసుకి కాల్ చేస్తాడు రంజిత్. ఇదంతా పైన చూస్తూ ఉన్న అభి, ఎందుకు నీకు పిల్లలంటే అంత ప్రేమ అని తన మనసులో అనుకుంటూ ఐసు తన పిల్లల వల్ల ఎక్కడ ఇబ్బంది పడుతుందేమో అని ఫోన్ తీసుకుని ల్యాండ్లైన్ కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవ్వడంతో శ్యామల ఫాస్ట్గా వచ్చి ఫోన్ ఎత్తుతుంది. శ్యామల అని అభి పిలవగానే, అభిబాబు మీరా చెప్పండని అనుమానంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న అభి ఎందుకు ఫోన్ చేశాడని ఆలోచిస్తూ, ఏడుపు ఆపింది పాప, పాలు తీసుకుని పైకి రా అంటూ కాల్ కట్ చేస్తాడు. శ్యామల రూమ్లోకి వెళ్ళి, ఐసమ్మ పాప ఏడుపు ఆపిందంట, ఇప్పుడే అభిబాబు ఫోన్ చేశారు పాలు తెమ్మని, ఇంకా మీరు వెళ్ళండి అంటుంది.
నిజంగానే ఆపింది కదా అంటుంది ఐసు. ఆ! ఆపిందంటమ్మా అని శ్యామల చెప్తుండగానే ఐసు ఫోన్ రింగ్ అవుతుంది. అన్నయ్య కాల్ చేస్తున్నాడని కాల్ లిఫ్ట్ చేసి, ఆ అన్నయ్య వచ్చేస్తున్నాని చెప్పి కాల్ కట్ చేసి, ఆంటీ నేను ఇంకా వెళ్తానని చెప్పి గుమ్మం వరకు వెళ్ళి ఆగి వెనక్కి చూసి, పాప ఏడవడం లేదు కదా అని అనుకొని ఇంకా దిగులుగా బయటకు వెళ్ళిపోతుంది. ఏంటి ఐసు ఇప్పుడే వస్తానని వెళ్ళి చాలాసేపు ఉన్నావని అడుగుతూ బైక్ స్టార్ట్ చేస్తాడు రంజిత్. ఐసు ఏం మాట్లాడకుండా బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇంకా రంజిత్ బైక్ స్టార్ట్ చేసి ఫ్లాట్కి పోనిస్తాడు. వీళ్ళు వెళ్ళేసరికి శివ కూడా వచ్చుంటాడు. ముందే శివ ఫుడ్ డెలివరీ పెట్టడంతో ఫుడ్ రాగానే ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ భోజనం ముగించి కొంచెం సేపు పడుకుంటారు. ఇంకా టైం 4 అయ్యేసరికి ఫ్రెష్ అయ్యి టైం 7 కావడంతో 5కి స్టార్ట్ అవుతారు. ఈ ట్రాఫిక్ ఈ టైంకి వెళ్తామో లేదో అని ముందే స్టార్ట్ అవుతారు వాళ్ళు అనుకున్నట్టుగానే. వీళ్ళు వెళ్ళేసరికి 6:30 అవడంతో ట్రైన్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పటికే ట్రైన్ ట్రాక్ పైన ఉంటుంది. ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్ తీసుకొని ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుంటారు. ఐసు నీకు ఏ టిఫిన్ ఆర్డర్ పెట్టను అని అడిగిన శివాకి, నాకేం వద్దన్నయ్య టమ్మీ ఫుల్గానే ఉందని అంటుంది. మీరు పెట్టుకోండి అని బటర్ మిల్క్ పెట్టు అనడంతో శివ రంజిత్కి కూడా ఏం కావాలో అడిగి టిఫిన్ బటర్ మిల్క్ ఆర్డర్ పెడతాడు. ఇంకా ట్రైన్ మూవ్ అవుతుంది. ఇంకా ఆర్డర్ వచ్చిన వాటిని తిని ఎవరి బెర్త్లో వాళ్ళు పడుకుంటారు. ఐసుకి పిల్లల గురించి ఆలోచనలతో చాలా రోజులకు వాళ్ళ ఊరు వెళ్తున్నాము, వాళ్ళ అమ్మ నాన్నని కలుస్తున్నామనే ఆనందం అస్సలు లేదు. అలా పిల్లల గురించి ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోతుంది. కౌసల్య అని పిలుస్తారు సీతమ్మ గారు. ఆ చెప్పండి అత్తయ్య, పిలిచారు. రేపు ఉదయం ఎన్నింటికి వస్తారు పిల్లలు? రేపు పొద్దుటే 6 గంటలకే దిగిపోతారు అత్తయ్య. మరి కేశవ్ వెళ్తున్నాడా స్టేషన్కి? ఆ అత్తయ్య వెళ్తున్నారు. ఈయన మీ చిన్నబ్బాయి కూడా వెళ్తున్నారు. పోనీలే, పిల్లల్ని చూసి చాలా రోజులే అయ్యింది. ఎప్పుడెప్పుడు వస్తారని చూస్తున్నారు. రేపు పిల్లలకి నచ్చిన టిఫిన్ చెయ్యి. అక్కడ ఏం తింటున్నారో ఏంటో, అన్నీ వాళ్ళకి నచ్చినవి వండు. కౌసల్య ఆ వీరయ్య గారి పాడి ఈనిందన్నాడు. జున్ను పాలు తెస్తానన్నాడు. రేపు రాగానే వండి పిల్లలకు పెట్టు అని సంతోషంగా చెప్తుంది ఆవిడ. సరే అత్తయ్య, మీరు ఇంకా పడుకోపోయారా? పడుకుంటానులే. రేపు మీ తోటికోడలు కూడా ఇక్కడికి వచ్చేయమని చెప్పావా? ఇంకెలాగూ రాజు అనన్య ఇక్కడే ఉంటారు కదా, ఇంకా నా చిన్న కొడుకు పిల్లల్ని తీసుకొని వచ్చి భోజనాలు అవి చేసి వెళ్తారు. చెప్పాను అత్తయ్య. పొద్దుటే మా మరిదిగారితో పాటు వచ్చేస్తానక్క అని అంది. ఏంటమ్మా ఇంకా నువ్వు పడుకోలేదా? రేపు పిల్లలు వచ్చే వరకు ఇలా కూర్చొని ఉంటావా అని కాళ్ళు కడుక్కుంటూ నవ్వుతూ అడుగుతారు కేశవ్ గారు. అదేం లేదులేరా, ఇంతకు శివని కూడా ఇలా వచ్చేయమని చెప్పావా? 2 రోజులు ఉండి వెళ్తాడు. లేదత్తయ్య, రమ్మన్నా కానీ మా అక్క వాడిని ఎప్పుడెప్పుడు చూసుకోవాలా అని చూస్తోంది కాబట్టి వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతానన్నాడు. ఎల్లుండి అక్క బావగారితో పాటు వస్తానని అన్నాడు. ఇంకా కేశవ్ గారికి భోజనం పెట్టడానికి వెళ్ళిపోతుంది ఆవిడ. సీతమ్మ గారు కూడా తన రూమ్కి వెళ్ళి పడుకుంటారు. ఐసు వెళ్ళాక కొంచెం సేపు ఏడ్చిన అదిరా తర్వాత వాళ్ళ అన్నయ్యతో పాటు ఆటల్లో పడిపోతారు ఇద్దరు. అభి ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేసిన అభి ఆ అమ్మ అని అంటాడు. ఫోన్ చేసింది రాజీ గారు కావడంతో ఆ నాన్న ఏం చేస్తున్నారు పిల్లలు నువ్వు అని అడుగుతుంది ఆవిడ. ఏం లేదమ్మా, పిల్లలు పడుకున్నారు, మీరేం చేస్తున్నారు? నాన్న బుజ్జి ఏం చేస్తున్నారని అడుగుతాడు. ఏం చేయట్లేదు అభి, రేపటి నుంచి అమ్మవారి నవరాత్రులు కదా, పిల్లల్ని తీసుకుని ఇక్కడికే వచ్చే నాన్న, మన ఇంట్లో కూడా అమ్మవారి కలసం పెడతాం కదా, ఉదయం సాయంత్రం పూజలు జరుగుతాయి, నువ్వు పిల్లలు అక్కడ ఉండి ఏం చేస్తారు చెప్పు అని పొద్దుటే వచ్చేయండి నాన్న అని ఎంతో ప్రేమగా చెప్తుంది రాజీ గారు. ఎలాగో ఈశ్వర్ ఆంటీ వాళ్ళ ఊరు కూడా వెళ్ళాలి కదా, ఇక్కడి నుంచి అందరం వెళ్దాం అని అంటుంది ఆవిడ. ఆవిడంత ఇదిగా చెప్పాక కూడా కాదు అంటానికి కారణం లేదు. పైగా తనకు ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా నవరాత్రులు కూడా ఎంతో నిష్ఠగా అమ్మవారి పూజలు జరిపిస్తారు. అందుకే అభికి నవరాత్రులు అంటే చాలా ప్రత్యేకం. అందుకే ఇంక కాదనకుండా సరే వస్తానని చెప్పి కొంచెంసేపు మాట్లాడుకుని ఫోన్ పెట్టి తను కూడా పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం 5 గంటలకి వాళ్ళు దిగవలసిన స్టేషన్ రావడంతో ట్రైన్ దిగగానే దిగి చుట్టూ చూస్తాడు రంజిత్, ఐసు. శివ ముందు స్టేషన్లోనే దిగిపోతాడు వాళ్ళ ఊరిలో. అన్నయ్య నాన్న ఇంకా రాలేదేంటి అని అడుగుతూ చుట్టూ చూస్తూ ఉంటుంది ఐసు. అప్పటికే రంజిత్ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. రింగ్ అవుతూ ఉండగా అదిగో బాబాయ్ వస్తున్నారు అని అంటూ ఎదురుగా చూపిస్తుంది ఐసు. అదేంటి నాన్న వస్తానన్నారు కదా, మరి బాబాయ్ వస్తున్నారేంటి అంటూ వాళ్ళ బాబాయ్ని చూస్తూ అడుగుతుంది ఐసు. ఈలోపు కృష్ణగారి దగ్గరికి రావడంతో బాబాయ్ అని అంటూ రంజిత్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ ఎలా ఉన్నారు మీరు? మీరు ఒక్కరే వచ్చారు, నాన్న ఎక్కడ బాబాయ్ అని అడుగుతుంది ఐసు. వద్దామని అనుకున్నారు ఐసు, కానీ అని నసుగుతూ ఏదో అర్జెంట్ పని పడితే అక్కడికి వెళ్ళారని చెప్పి లగేజ్ తీసుకొని వెళ్ళి కార్లో పెట్టి, ఏంటి శివ వాళ్ళ స్టేషన్లో దిగిపోయాడా అని అడుగుతూ ఇంకా వాళ్ళిద్దరూ కారు ఎక్కగానే కార్ని స్టార్ట్ చేస్తారు. కృష్ణ గారు అవును బాబాయ్ అని రాజు అను ఏం చేస్తున్నారని బాగున్నారా బాబాయ్ అని అడుగుతాడు రంజిత్. ఆ రంజిత్ పిన్ని పిల్లలిద్దరూ మన ఇంటి దగ్గరే ఉన్నారు, మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారని చిన్నగా నవ్వుతూ ఐసు డల్గా ఉండడం చూసి, ఏంటి ఐసు మీ నాన్న రాలేదని కోపం వచ్చిందా నీకు? అదేం లేదు బాబాయ్, నాన్నకి ఏదో పనుండి రాలేదు, లేకపోతే వద్దురు కదా అని తన మనసు ఎందుకో ఏదో తెలియని దిగులుగా అనిపించడంతో ఇంకేమీ మాట్లాడదు. ఇంకా వాళ్ళు ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళే వరకు కూడా ఏమీ మాట్లాడుకోరు. కార్ గేట్ లోపలికి వెళ్ళగానే వాళ్ళ కోసమే గుమ్మంలోనే వాళ్ళ అమ్మ నాన్నమ్మ ఉంటారు అని అనుకున్న ఐసు వాళ్ళిద్దరూ కూడా బయట లేకపోవడంతో ఇంకా తన మనసు ఏదో కీడుని శంకించడంతో తను ఇంకా ఉండబట్టలేక, బాబాయ్ ఎవరూ లేరేంటి బయట, అమ్మ నాన్నమ్మ ఇద్దరూ కూడా లేరు, మేము వస్తామని బయటే ఉంటారు కదా ఎప్పుడు అని అడుగుతుంది ఐసు చిన్నగా. రంజిత్కి కూడా అప్పుడే అనుమానం రావడంతో నిజమే బాబాయ్ ఎవరూ లేరేంటి అని అనుమానంగా వాళ్ళ బాబాయ్ని చూస్తాడు. ఇంకా నిజం దాయలేక ఆయన చిన్నగా ముందు లోపలికి పదండని అనడంతో ఇంకా ఉండలేక ఐసు ఒక్క ఉరుకులో కార్ని ఫాస్ట్గా దిగి పరుగులు పెట్టుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. భయం భయంగానే ఎవరికి ఏమీ కాకూడదు అని మనసులో దేవుణ్ణి వేడుకుంటూ. వెనక్కి రంజిత్ కూడా వస్తాడు. హాల్లో ఎవరూ లేకపోవడంతో రంజిత్ని ఒకసారి చూసి వాళ్ళ నాన్నగారి రూమ్లో నుంచి ఏవో మాటలు వినిపించడంతో అటువైపుకి పరుగున పెట్టి గుమ్మంలోనే ఆగిపోతుంది. టెన్షన్గా గుమ్మంలో ఏదో అలజడి అవ్వడంతో అటువైపు చూసిన కౌసల్య గారు, సీతమ్మ గారు అక్కడ ఉన్న ఐసుని చూసి వచ్చారా అని అన్న వాళ్ళ నానమ్మ మాటలకి తేరుకొని బెడ్పై పడుకొని ఉన్న కేశవ్ గారి దగ్గరికి పరుగున వెళ్ళి నాన్న అని పిలుస్తూ, అమ్మా నాన్నకి ఏమైందని ఏడుస్తూ అడుగుతుంది ఐసు. ఐసు నాకేం కాలేదు తల్లి, వయసు పెరుగుతోంది కదా, అందులోనూ నాకు ఆస్తమా ఉంది కదా, కొంచెం ఆయాసం ఎక్కువైంది, ఆ మాత్రం దానికి ఎందుకురా అలా ఏడవడం అని చిన్నగా లేచి కూర్చొని ఐసు కళ్ళుని తుడుస్తారు కేశవ్ గారు. ఏమైంది నాన్న, ఎప్పుడూ వచ్చింది మీకు ఈ మధ్య ఆయాసం లేదు కదా, ఏమైనా జలుబు చేసిందా, అయినా మాకు చెప్పాలి కదా నాన్న అని బాధగా ఆయన పక్కనే కూర్చొని అడుగుతాడు రంజిత్. ఏమైంది బాబాయ్, ఎందుకు వచ్చింది అని చెప్పారు డాక్టర్ అని కృష్ణ గారిని అడుగుతాడు రంజిత్. ఇన్హేలర్ని మార్చాడురా, మళ్ళీ వస్తే అప్పుడు ఒకసారి ఎక్స్రే స్కాన్ తీయిద్దామని చెప్పాడు. ఇప్పుడు ఎలా ఉందన్నా, ఇప్పుడు కూడా నీకు ఆయాసంగా ఉందా, పోనీ పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామా అని కేశవ్ గారిని అడుగుతాడు రంజిత్. ఏమీ లేదురా, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం దానికి మీ అమ్మ మీ నాన్నమ్మ రాత్రి నుంచి బాధపడుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా ఇలా ఉండకండిరా, నాకేదో పెద్ద రోగం వచ్చిందేమో అని భయంగా ఉంది అని చిన్నగా నవ్వుతారు ఆయన. మీకేంటి నాన్న, మీరు అలా అనకండి, మీకు ఏమీ కాదు, మీకు గ్యారంటీగా 100 years పక్కా, నేను చెప్తున్నాను కదా అని చిరుకోపంగా అంటుంది ఐసు. కేశవ గారు చిన్నగా నవ్వి, 100 సంవత్సరాలు వద్దురా, నీకు మీ అన్నయ్యకి ఇద్దరికి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసి మీ పిల్లల్ని ఎత్తుకొని ఆడిపించే వరకు ఉంటే చాలు అని ఐసు తల నిమురుతారు. ఆయన మరి మా పెళ్ళిళ్ళు చూడరా పెదనాన్న అని అంటుందను. వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా మీరే చేస్తారు చూడండి అని ఐసు అనగానే అందరూ చిన్నగా నవ్వేస్తారు. ఏంటి కౌసల్య గారు, పిల్లలు వచ్చి ఇంతసేపు అయింది, వాళ్ళకి టిఫిన్ కాఫీలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని పెద్ద ఆరిందాలా అడుగుతుంది ఐసు కౌసల్య గారి వైపే చూస్తూ. ఆవిడ చిన్నగా నవ్వుతూ, వెళ్ళి ఫ్రెష్ అయ్యి నాన్న, ఈలోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తా అని రంజిత్ బుగ్గల మీద నిమురుతూ అంటుంది ఆవిడ. చూసారా నాన్న, అమ్మకి ఎంతసేపు కొడుకు మీదే బెంగ, చూడండి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే కొడుకుని చూసుకుంటోంది చూడండి అని అంటూ ఉడుక్కుంటూ ఉంటుంది ఐసు. అంతేనే మరి, తల్లులకు ఎంతసేపు కొడుకుల మీదే ఉంటుంది, తండ్రులకేమో కూతుర్ల మీద ఉంటుంది ప్రేమ, అది అందరి విషయంలోనూ అంతే మరి అని సీతమ్మ గారు అంటారు. ఏంటి ముసలి, మంచి రంగొచ్చావు, నిగనిగలాడుతున్నావు, మేము ఇక్కడ ఎవరం లేవనే బెంగే లేదు నీకు అని కావాలని ఆవిడ్ని ఆట పట్టిస్తుంది ఐసు, చాలే ఊరుకో, ఈ వయసులో నాకు రంగులేంటి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. వచ్చావంటే నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు కదా చిన్నగా సిగ్గుపడుతూ అని ఐసు బుగ్గల్ని గిల్లుతుందావిడ. అబ్బో బేబీకి సిగ్గు కూడా వస్తుంది. పిన్ని ఏం చేస్తున్నారు, లేరు వీళ్ళిద్దరూ అని వాళ్ళను కూడా కొంచెం సేపు కుశల ప్రశ్నలు వేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం పొద్దుటే లేచి బద్ధకంగా వచ్చి హాల్లో కూర్చుంటుంది ఐసు. నాన్న పరగడుపు టాబ్లెట్ వేసుకున్నారా అని అడుగుతుంది ఐసు. తను వచ్చినప్పటి నుంచి ఆయనకు టాబ్లెట్స్ ఐసునే దగ్గరుండి మరీ ఇస్తోంది. లేదురా అని ఆయన అనగానే లేచి ఆయన రూమ్కి వెళ్ళి టాబ్లెట్ బాక్స్ని తెచ్చి టాబ్లెట్ తీసి ఆయనకిచ్చి మంచినీళ్ళు ఇచ్చి వేసుకోమంటుంది. ఆయన టాబ్లెట్ వేసుకోగానే వంటగదిలోకి వెళ్తుంది. ఏంటమ్మా మీ అక్కా బావ వస్తున్నారని ఏమేం వంటలు చేసేస్తున్నావు, మంచి గుమగుమలాడే సువాసనలు వస్తున్నాయని వాళ్ళ అమ్మ పిన్ని కలిసి ఏం వండుతున్నారా అని మూతలు తీసి చూస్తూ ఉంటుంది. అన్నీ వెజ్ మాత్రమే ఉండడంతో అదేంటి అన్నీ వెజ్జే ఉన్నాయి, నాన్ వెజ్ ఏమీ వండలేదా అని మూతి విరుస్తుంది ఐసు. ఏయ్ ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి, ఎవరైనా నీచు తింటారా అని గట్టిగా గదుముతుంది ఆవిడ. సర్లే బొబ్బట్లైనా చేశావని బొబ్బట్లు తీసుకోబోతుండగా ఐసు చేతి మీద ఒక్కటి వేస్తారు కౌసల్య గారు. వెళ్ళి ముందు స్నానం చేసి వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకునిరా, ఇంత టైం అయినా చూడు ఏ టైంకి లేచిందో అని తిట్టుకుంటూ ఉంటుంది కౌసల్య గారు. నువ్వే కాదు అనుని కూడా లేపు ఐసు, అది ఇంకా లేవలేదని వాళ్ళ పిన్ని అనడంతో సరే అని బుంగమూతి పెట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది ఐసు. హాల్లో ఉన్న వాళ్ళ నాన్నగారిని చూసి, నాన్న అన్నయ్య ఎక్కడా కనిపించట్లేదు అని అడుగుతుంది. లేరమ్మా, నేనే ఒకసారి పొలం ఎలా ఉందో చూసి రమ్మంటే వెళ్ళారు. అన్నయ్య ఇంకా రాజు కూడా ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. సరే నాన్న నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని వెళ్ళి అనుని లేపి ఇద్దరు రెడీ అయి బయటకొచ్చి అమ్మవారికి నమస్కరించుకొని బయటకు వస్తారు ఇద్దరు. అప్పటికే రంజిత్ వచ్చి ఉండడంతో అన్నయ్య కాఫీ తాగావా అని అడుగుతుంది. మీ అన్నయ్య ఏమీ నీలాగా పొద్దుపోయే వరకు ఏం పడుకోలేదు కదా, ఇంకా కాఫీ తాగకపోవడానికి ఎప్పుడో తాగాడు. కానీ ఇదిగోండి మహారాణి గారు కాఫీ తమరికి అని విసురుగా ఒక కప్పిచ్చి అనుకి కూడా ఇచ్చి త్వరగా తాగి పెద్దమ్మ వాళ్ళు బయలుదేరారో లేదో కనుక్కో ఒకసారి ఫోన్ చేసి అని చెప్పి విసురుగా వెళ్ళిపోతుంది. చూసారా నాన్న ఎన్ని మాటలు అంటుందో అమ్మ. ఏదో నేను ఆ జర్నీ వల్ల నిద్రపోయాను, ఏదో కొంచెం లేటుగా లేచా, ఆ మాత్రం దానికే నేను ఏదో రోజు లేటుగా లేస్తున్నట్టు ఎలా విసుక్కుంటుందో చూడు, ఈ అమ్మలందరూ ఒకటే అని ఏడుపు మొహంతో అంటుంది ఐసు. అమ్మ అలాగే అంటుందిలేమ్మా, దాని మాటలు నువ్వేమీ పట్టించుకోకు అని కౌసల్య, పిల్ల ఇక్కడ లేకపోతే పిల్లేం చేస్తుందో అని తెగ ఆలోచించేస్తావు. ఇప్పుడు అమ్మాయిని ఎందుకు అలా అంటావని మీ ఇద్దరి గొడవలు ఎప్పుడూ ఉండేవేలే గానీ నువ్వు తాగు చల్లారిపోతుంది మళ్ళీ అని అంటారు ఆయన. అవునక్క, మా అమ్మ కూడా అంతే, ఎప్పుడు చూడు నన్నే అంటుంది. అన్నయ్యను ఒక్క మాట కూడా అనదు. ఈ అమ్మలంతా ఒక్కటే అని చిన్నగా ఐసు చెవిలో చెప్తుంది అను. మళ్ళీ వాళ్ళమ్మ ఎక్కడ వింటుందో అని. రంజిత్ నువ్వు ఫోన్ చేయి పెదనాన్నకి, ఎక్కడ ఉన్నారు అని కేశవ్ గారు అనడంతో రంజిత్ ఫోన్ చేసి మన ఊరు వచ్చేసారంట నాన్న అని బయటకు వెళ్తాడు రంజిత్. కౌసల్య వచ్చేసారంట అని సీతమ్మ గారు పిలవడంతో ఇద్దరు తోటి కోడలు కూడా బయటకు వస్తారు. కథ ఇంకా ఉంది. మరి ఐసుకి అభి ఎవరో తెలియదు, కానీ అభికి మాత్రం ఐసు తెలుసు. మరి ఐసు ప్రేమిస్తోంది ఎవరిని? అభికి కలలో వచ్చి కనిపించే ఆ అమ్మాయి ఎవరు? అభి ఐసుల ముఖాముఖి పరిచయం ఎలా జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.